ఈ కార్యకారిణి విద్యాభారతి పాఠశాల కార్యకారిణి అధ్యక్షులు గౌరవనీయులు దామోదర్ రెడ్డి గారు, ఈ పాఠశాల ఇన్ఛార్జిగా వ్యవహరిస్తున్నటువంటి మిత్రుడు రవి గారు, కౌన్సిలర్లు రాజు గారు, రమేష్ గారు, మిత్రుడు బంగారి అశోక్ గారు, వేదిక ముందున్నటువంటి ఉపాధ్యాయుని ఉపాధ్యాయులకి, భావి భారత పౌరులైనటువంటి చిన్నారులకి, ప్రింట్ ఎలక్ట్రానిక్ మీడియా మిత్రులకి, పుర ప్రముఖులందరికీ కూడా వందే మాతర గీతం మన దేశంలో పాడడం ప్రారంభించి వంద యాభై సంవత్సరాలైనటువంటి సందర్భంగా నవంబర్ ఏడవ తారీఖున వందే మాతర గీతాన్ని మొదటిసారిగా రాయడం జరిగింది. ఈ సంవత్సరానికి ఈ నవంబర్ ఏడవ తారీఖుకి నూట యాభై వసంతాలు పూర్తి చేసుకున్నటువంటి వందే మాతర గీతాన్ని భావి భారత తరానికి, భావి భారత పౌరులైనటువంటి మీకు అందరికీ కూడా పూర్తి స్థాయిలో రచించిన రోజు వందే మాతర గీతం ఏ రూపంలో అయితే రచించబడిందో దాన్ని పూర్తి స్థాయిలో భావి తరాలకు అందించాలనేటువంటి ఒక ఉద్దేశంతో భారత ప్రధాని గౌరవనీయులు నరేంద్ర మోడీ గారు తీసుకున్నటువంటి నిర్ణయంలో భాగంగా భావి తరాల్లో ఆ స్ఫూర్తి నింపడానికి ఆ వందే మాతర గీతం యొక్క అర్థాన్ని మీకు తెలియజేయాలనేటువంటి ఒక సదుద్దేశంతో ప్రభుత్వం తీసుకున్నటువంటి నిర్ణయం. మీరంతా అదృష్టవంతులు. ఈ దేశాన్ని ఏక భారత్గా, శ్రేష్ఠ భారత్గా నిలపాలని, దేశానికి స్వతంత్రం వచ్చిన తర్వాత దేశంలో ఉన్నటువంటి చిన్న చిన్న రాజ్యాలన్నింటినీ ఏకం చేసి ఏక భారత నిర్మాణం కోసం కలలు కన్నటువంటి గౌరవనీయులు సర్దార్ వల్లభాయ్ పటేల్ పుట్టినరోజు కూడా అక్టోబర్ ముప్పై ఒకటి. ఈ సంవత్సరానికి వారి జన్మదినం కూడా నూట యాభై వసంతాలు పూర్తి చేసుకుంటా ఉంది. అందుకని దేశవ్యాప్తంగా సర్దార్ వల్లభాయ్ పటేల్ జన్మించి వంద యాభై వసంతాలు.